ఓం నమ శివాయ. సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు తాను ధర్మాన్ని రక్షించడం మానవులలో అతి ముఖ్యమైనటువంటి బాధ్యతగా శ్రీ మహావిష్ణువు గుర్తిస్తాడు. కైలాసం చేరుకున్న తర్వాత పార్వతి పరమేశ్వరుని ఇలా అడుగుతుంది, స్వామి, అర్జునుడు శ్రీకృష్ణుడు ఇద్దరు కూడా నరనారాయణులని విన్నాను, మీరు చెప్పారు కదా, వీరు నరనారాయణులు ఎవరు, ఎప్పుడు ఉన్నారు, ఈ ఈ వీళ్ళ గురించి కాస్త వివరించండి అని అడిగింది పార్వతి. అప్పుడు పార్వతి యొక్క ఆమె మాటను గమనించినటువంటి పరమేశ్వరుడు అంగీకరించి ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వము బ్రహ్మను తపస్సు చేసి సహస్ర కవచాలు ధరించినటువంటి ఒక సహస్ర కవచుడు అనేటువంటి ఒక దుర్మార్గుడు జన్మించాడు. వాడు అనేక మంది ఋషులను, మునులను, సాధువులను, వారి సంతతిని, భార్యా పిల్లలను బాగా వేధించడంతో వారందరూ కూడా విసిగిపోయి అనేక బాధలు, కష్టాలు పడేవారు. అటువంటి సమయంలో నారద మహర్షి ఆ యొక్క బాధితులందరికీ ఏం చెప్తారంటే, మీరు శ్రీమన్నారాయణ్ణి వేరే వేడుకోండి, అతనే స్థితికర్త, ధర్మాన్ని రక్షించేవాడు అతనే కనుక మీరు అతన్ని వేడండి అని చెప్తాడు. అప్పుడు అందరూ కూడా శ్రీకృష్ణ శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే ఆ అంశంతో ఇద్దరిని జన్మింపజేస్తాడు. ఇది మనకు నరసింహ అవతారంతో ప్రారంభమవుతుంది. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం అతని నుండి విడిపోయిన రెండు అంశాలు, ఒకటి మహావిష్ణువు అంటే నారాయణుడిగాను, రెండవది నరుడిగాను, అంటే మానవ రూపంలో నరుడు నారాయణుడు, నరనారాయణులు ఇద్దరు ఋషులు ఆయన ఆయన అనుగ్రహం వల్ల జన్మించారు. వారు నిత్యం ధ్యానం తపస్సులో ఉండేవారు. ఆ తర్వాత ఋషుల యొక్క అభ్యర్థన, వారి యొక్క బాధలు గ్రహించినటువంటి నరనారాయణులు ఋషులే కాదు, సర్వ విద్య సకల విద్యా సంపన్నులు కూడా. మహావిష్ణు అంశం కాబట్టి మహావిష్ణువు స్వయంగా సృష్టించినటువంటి ఈ రెండు దివ్యశక్తులు. వీరు తపస్సు చేసుకుంటూ అనేక సిద్ధులు పొంది జ్ఞానాన్ని పొంది అనేక మహిమలు కలిగిన వారు కనుక సహస్ర కవచుడితో యుద్ధానికి తలపడ్డారు. వీరిద్దరూ ఏం చేస్తారంటే తపస్సుకు భంగం కాకుండా వాణ్ణి అంతమొందించాలి. కానీ నారాయణుడు తపస్సు చేస్తున్నప్పుడు నరుడైనటువంటి మరొక వీరుడు వాడితో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం చేయడం ఘోరంగా భీకరంగా జరిగిన తర్వాత వాడి కవచాన్ని తొలగిస్తాడు. ఒకరు తపస్సు తర్వాత నరుడు తపస్సులో కూర్చున్నప్పుడు నారాయణుడు యుద్ధం చేస్తాడు. నారాయణుడు తపస్సులో కూర్చున్నప్పుడు నరుడు యుద్ధం చేస్తాడు. ఈ రెండు రూపాలు ఒకే విధంగా ఉన్నాయి. అంటే ఇద్దరిలోనూ ఉన్నది ఒకే శక్తి, అదే నారాయణుడి శక్తి, మహావిష్ణువు యొక్క అంశం. కనుక ఇలా వారు ధ్యానము తపస్సు రెండింటికి భంగం కాకుండా యుద్ధాన్ని ఆపకుండా వాడితో పోరాడి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను ఛేదించేస్తారు, వాడి నుంచి తొలగిస్తారు. తర్వాత కాలంలో శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు లాంటి రాక్షసులు విజృంభించడంతో హిరణ్యకశిపుడిని చంపడానికి నరసింహ అవతారం ధరిస్తాడు. ఆ నరసింహ అవతారం కూడా ఇద్దరు ఉన్నారు. నరుడు అంటే శరీర రూపంలో ఉన్నవాడు నరుడు, సింహ రూపంలో ఉన్నవాడు నారాయణుడు. ఇక్కడ కూడా ఇద్దరు కలిసి ఆ యొక్క హిరణ్యకశిపుడిని చంపుతారు. తపస్సు ప్రారంభ సాధన చేస్తూ ఉన్నప్పుడు ఈ తపస్సును భంగపరచడానికి ఇంద్రుడు ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఎవరు తపస్సు చేసినా దీర్ఘ తపస్సు ఇంద్రుడికి భయం. ఎందుకంటే దీర్ఘ తపస్సులో నుంచి వారు కానీ అనేక సిద్ధులు పొందారంటే ఆ తర్వాత దేవేంద్ర పదవి పోతుందనే దేవేంద్రుడి భయం. అందుకని అప్సరసలను పంపించి వాళ్ళ తపోభంగం కలిగించాలని అనేక మార్లు ప్రయత్నిస్తాడు. అయితే నారాయణుడు ఏం చేస్తాడంటే ఆయన ఒకసారి దీనికి ప్రతీకగా తన తొడ నుండి ఒక గీటు గీసినట్టు గీస్తాడు. అలా అలా తొడను ఎప్పుడైతే అలా గీత గీశాడో అందు నుంచి ఒక అద్భుతమైన సౌందర్యవతి వస్తుంది. ఆమె దివ్య సౌందర్యవతి. ఆ సౌందర్యానికి ఇంద్రుడు కూడా వ్యామోహపడిపోతాడు. ఆమె పేరే ఊర్వశి. ఊర్వశి అంటే అర్థమేమి? తొడలను, ఊరువులు అంటే తొడలు, ఊరువుల నుండి పుట్టింది కనుక ఊర్వశి అనే పేరు ఆమెకు వచ్చింది అనే విషయాన్ని పార్వతికి తెలియజేసి ఈశ్వరుడు నరనారాయణుల యొక్క రహస్యాన్ని చెప్తాడు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.